Hi friends, మేమైతే బావి దగ్గరికి అయితే వచ్చినాం.
hi friends, ఈరోజు అయితే నేను మా భార్య ఇద్దరం కలిసి ఉప్పలమ్మ దేవత కాడికి బోనం పెడదామని అయితే వచ్చినాం.
ఉప్పలమ్మ ఇప్పుడు ఇక మా పూజ.
ఓ బండలు అయితే తీస్తున్నా ఇప్పుడే. ఈ గుడి కడిగి అంత సాఫ్ చేసి కడిగి పూజ అయితే చేయాలి ఇప్పుడు. కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, అగరబత్తీలు అన్నీ తీసుకొచ్చినాం. ఇప్పుడైతే ఇదంతా సాఫ్ అయితే చేస్తున్నాం. ఇక్కడైతే మా తాత వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, మా నాయన వాళ్ళు అందరైతే మా తాత వాళ్ళ నుంచి ఉండే గుడి అయితే ఇక్కడ. మా నాయన కూడా పండగలు అయితే చేసేది, మా తాతలు కూడా పండగ చేసేది. ఇక్కడ కల్లార పోసి నీళ్ళు ఇట్లా ఆరబోస్తున్నాం ఇప్పుడే. నందిని నువ్వు కూడా పోయి, నందిని కూడా పోస్తుంది. ఇంతముందు ఇంతకుముందే మేమైతే బోధన బోనం అయితే పెట్టినాం. దీపం గిట్లా ముట్టించినాము, నిప్పులు గిట్లా చేసి గుగ్గిలం గిట్లా పొగేసినాం. కొబ్బరికాయ కొట్టడానికి అయితే రాయి అయితే కడుక్కోవడానికి కడగడానికి వస్తున్నాం, కడిగి అయితే వస్తున్నాం. కొబ్బరికాయ అయితే కొడుతున్నాం. అందరైతే బాగుండాలి, అందులో మేము ఉండాలి అని. ఏ పని అనుకున్న పని అయినా ఖచ్చితంగా జరగాలి, సక్సెస్ కావాలి ఏ పని చేసినా అని మొక్కుకున్నాం. అందరినీ చల్లగా చూడు తల్లి, జై ఉప్పలమ్మ. మేమైతే ఈరోజు ఉప్పలమ్మ పూజ అయితే చేస్తున్నాం మీ ఇద్దరం కలిసి. కొబ్బరికాయ అయితే కొట్టినాం, మంచిగా మట్రంగా అయితే పలిగింది. కుంకుమ బొట్టు అయితే పెడుతున్నాం. ఈరోజు అయితే ఇక్కడ మా బావి దగ్గర చాలా ప్రశాంతంగా చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంది. మేము పూజ అయితే చేసినాం ఇప్పుడే.
ఓకేనా ఫ్రెండ్స్, అందరం అయితే బాగుండాలి. ఇప్పుడు ఒక సర్ప్రైజ్ అయితే చూడబోతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ ఉప్పలమ్మ దగ్గరికి అయితే వచ్చినాం గుడికాడికి.
మేము పూజ చేసినాం కదా, ఇప్పుడు పూజ చేయగానే ఆ ఉప్పలమ్మ తల్లే వచ్చినట్టు పాము అయితే వచ్చింది.
ఈరోజు మా బావి దగ్గరికి వచ్చి ఇక్కడ పూజ అయితే అయిపోయింది ఇప్పుడే. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ అయితే వీడియోలు అయితే చేసి పెడతాం చూడండి.
పాము అయితే దర్శనం ఇచ్చింది మాకు.
ఓకేనా, బాయ్.
ఇంకో చూపిస్తాం ఒకసారి వీడియో చూడండి. ఇంకో చూసిరా, ఇక్కడ సాక్షాత్తు ఉప్పలమ్మ తల్లి దర్శనం ఇచ్చినట్టు ఉప్పలమ్మ దేవత పూజ చేస్తుండగా పాము దర్శనం అయితే ఇచ్చింది. ఇంకో చూడండి ఎట్లుందో. ఆ దేవత అనుగ్రహం అయితే కలిగింది. ద ఆ తల్లే వచ్చి దర్శనం ఇచ్చినట్టు వచ్చింది. ఇంకో ఇక్కడ వీడియో తీస్తున్న దగ్గర పోయి వీడియో తీసినా కానీ కదల కదల కూడా కదలట్లేదు. మాకైతే చాలా చాలా ఆనందం, చాలా సంతోషం అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్.